మార్చి నెల చివరి వారంలో మీనరాశి వారికి వంద కోట్ల దేవతలు దిగి వచ్చి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అసలు మార్చి నెల చివరి వారంలో మీనరాశి వారికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతోంది, వంద కోట్ల దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి రాజయోగం వీరికి పట్టనుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలన్నీ కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు వారి జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి భాగస్వామ్యం కొరకు వీరెప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో ముఖ్యమైన పరిణామాలు కలగబోతూ ఉన్నాయి. శుభకాలం నడుస్తోంది. అనుకున్న పనులు సకాలంలో వీరు పూర్తి చేయగలుగుతారు. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. శని శ్లోకం చదివితే మీకు మంచిది. విద్యా సిద్ధి ఉంటుంది. బుద్ధి బలంతో పనిచేసే అధికారులు మెప్పును పొందుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులనే చేస్తారు. మీ మీ రంగాలలో శ్రమకు తగ్గ ఫలితాలు ఉన్నాయండి. ఉత్సాహంగా పనిచేస్తే గొప్పవారవుతారు. అజాగ్రత్త వద్దు. కీలక వ్యవహారాలలో తొందరపాటు అసలు పనికి రాదు. అవసరానికి తగిన సహాయం అయితే మీకు అందనుంది. వ్యాపారంలో లాభదాయకరమైన ఫలితాలు కూడా ఉంటాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక పరంగా మంచి ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుందనే చెప్పాలి. మీనరాశి వారికి ఈ సమయంలో అంటే మార్చి నెలలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటో ముందుగా మనం తెలుసుకుందాం.
ఈ రాశి వారికి ఈ సమయం అయితే సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగంలో ఎక్కువ బాధ్యతలు, పనిభారం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి అర్ధభాగం చాలా ఒత్తిడితో, ద్వితీయార్థం కాస్తంత మంచి సమయంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు పనిచేస్తున్న ప్రదేశానికి దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా అదనపు బాధ్యతలు స్వీకరించాల్సి రావడం కానీ జరుగుతుంది. దాని కారణంగా కొంత మానసిక ఒత్తిడికి కూడా గురి అవుతారు. అయితే మీ పై అధికారుల లేదా సహోద్యోగుల కారణంగా మీ యొక్క పని ఒత్తిడికి కొంత మేరకు తగ్గే అవకాశాలు ఉన్నాయండి. అయితే మీరు నిర్వహించే ఈ అదనపు బాధ్యతలు మీకు ఆర్థికంగా మేలు చేకూరుస్తాయి. ద్వితీయార్థంలో మీరు చేసే పనిలో మార్పు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎంత పని చేసినప్పటికీ సరైన గుర్తింపు అనేది రాకపోవడం వలన కొంత నిరాశకు కూడా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. మీరు వారికి సహాయం చేయాలి అని అనుకున్నప్పటికీ మిమ్మల్ని అపార్థం చేసుకోవడం వలన ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క ఉద్యోగాన్ని మార్చడానికి అది చాలా మంచి సమయం అయితే కాకపోవచ్చు. ఓపికగా ఉండి మంచి సమయం కోసం ఎదురు చూడడమే మంచిది. అంతేకాకుండా మీ గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రచారం చేసే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ కూడా అందుకు తగిన ఆదాయం మీకు రావడం వలన ఆర్థికంగా ఎక్కువ ఒత్తిడి అయితే ఉండదు. ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం మంచిది కాదు. ద్వితీయార్థంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. కుటుంబ కారణాల కారణంగా అనుకోని ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే మీకు ఆర్థిక సంస్థలు లేదా బ్యాంకుల నుండి లోన్ల రూపంలో ఆర్థిక సహాయం బ్యాంకుల నుండి అందడం వలన కొంత మేరకు మీకు ఇబ్బంది అనేది తగ్గుతుంది. వీలైనంత వరకు కూడా ఖర్చుల విషయంలో గొప్పలకు పోకుండా జాగ్రత్తగా వహించడం మంచిది. పెట్టుబడులు కొనుగోళ్లకు ఈ నెల అనుకూలంగా ఉండదు. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. మీరు కంటి సమస్యలు లేదా వేడికి సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం కొంతమేరకు బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో నరాలు మరియు పొట్టకు సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల కూడా శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. ఈ నెల మూడో వారం నుండి కూడా మీ యొక్క ఆరోగ్య సమస్యల నుండి మంచి కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నెలలో వీలైనంత వరకు కూడా సరైన విశ్రాంతి తీసుకోవడం, మానసిక ఆందోళనకు దూరంగా ఉండడం వలన చాలా మేరకు ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గించుకోవచ్చు. ఈ నెల మీ కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుందండి. వ్యక్తిగతంగా ఈ నెలలో మీకు సమస్యలు ఉన్నప్పటికీ కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉండడం వల్ల మీరు మీ యొక్క వ్యక్తిగత సమస్యల కారణంగా వచ్చే ఆందోళన నుండి కొంత మేరకు బయటపడతారు. ఈ నెలలో కుటుంబంలో శుభకార్యాలు జరగడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనడం కానీ జరుగుతుంది. మీ జీవిత భాగస్వామి సహకారం మీకు మీ యొక్క సమస్యల నుండి కొంత ఊరటని ఇస్తుంది. మీ పిల్లలు అభివృద్ధి కూడా మీ ఆనందానికి కారణమవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత సాధారణ సమయంగా ఉంటుంది. ఎందుకంటే వ్యాపారంలో పెద్ద పురోభివృద్ధి ఉండదు మరియు కొంత నష్టాలు కూడా కలుగుతాయి. వారు తమ యొక్క శత్రువుల విషయంలో జాగ్రత్త పడాలి మరియు వారు హాని చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. బుధుడి సంచారం వలన వ్యాపారంలో కొంత నష్టం లేదా అమ్మకాలు కూడా మందగించవచ్చు. మీ వ్యాపారం గురించి వ్యతిరేక ప్రచారంతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ నెలలో విద్యార్థులకు చాలా సామాన్యంగా ఉంటుంది. బుధుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన చదువుపైన ఆసక్తి తగ్గుతుంది. పరీక్షలలో ఉత్తీర్ణులు అవ్వడానికి సులువైన మార్గాలు వెతికే ప్రయత్నం కూడా చేస్తారు. దాని కారణంగా సమయం వ్యర్థం అవడమే కాకుండా భవిష్యత్తులో ఉన్నత విద్య విషయంలో ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో ఒత్తిడి కూడా అధికంగా ఉండడం చేత విద్యార్థులు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బుధుడికి పరిహారాలు చేయడం వలన చదువు విషయంలో ఉండే ఆటంకాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కొన్నింటిని తెలుసుకుందాం. మీ మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏ మాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి మీద కో కక్ష మాత్రం తెచ్చుకోరు. దుష్టులు కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరిలోని గొప్ప గుణమని చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించిన తర్వాత వాటిని ప్రసాదంగా పంచి ఇవ్వండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.